Friends, రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో shubman gill ఐదు లక్ష్యాలను నిర్దేశించుకున్నాడు. వీటిలో చాలా వరకు పూర్తి చేయడంలో విజయం సాధించి మూడు ఫార్మేట్లలో teamindiaలో తన స్థానాన్ని సుస్థిరం చేసుకున్నాడు. అయితే అతని కొన్ని కలలు నెరవేరలేదు. గిల్ నిర్దేశించిన లక్ష్యాలు ఏమిటో, ఆ లక్ష్యాలను ఎంతవరకు సాధించాడో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, భారత క్రికెట్ జట్టు స్టార్ బ్యాట్స్మెన్ shubman gill రెండు వేల ఇరవై మూడో సంవత్సరం తనకు గొప్ప అనుభవాలు, అభ్యాసంతో నిండిందని అభిప్రాయపడ్డాడు. అతను సోషల్ మీడియాలో ఈ సంవత్సరం తనకు ఎలా ఉందో చెప్పాడు. shubman gill ఒక పేపర్పై రెండు వేల ఇరవై మూడో సంవత్సరానికి తన లక్ష్యాలను నిర్దేశించిన ఫోటోను పంచుకున్నారు. ఈ లక్ష్యాలలో ఎన్ని సాధించడంలో విజయం సాధించాడో చెప్పాడు. shubman gill రెండు వేల ఇరవై మూడు జనవరి నెలలో న్యూజిలాండ్పై అద్భుతమైన వన్డే డబుల్ సెంచరీని సాధించాడు. అంతేకాక అలా వన్డేలో డబుల్ సెంచరీ సాధించిన అతి పిన్న వయస్కుడైన ఆటగాడిగా నిలిచాడు. shubman gill ఈ సంవత్సరం వన్డేలో అరవై కంటే ఎక్కువ సగటుతో ఒక వెయ్యి ఐదు వందల ఎనభై నాలుగు పరుగులు చేశాడు. ఇందులో ఆరు సెంచరీలు కూడా ఉన్నాయి. అలాగే సొంత గడ్డపై ఆస్ట్రేలియాపై సెంచరీ చేయడంలో విజయం సాధించాడు. ఐపీఎల్ రెండు వేల ఇరవై మూడులో అత్యధిక పరుగులు చేసిన గిల్ ఎనిమిది వందల తొంభై పరుగులు చేసి ఆరెంజ్ క్యాప్ను అందుకున్నాడు. అతను ఈ టోర్నమెంటులో మూడు సెంచరీలు సాధించాడు. ఇందులో అత్యధిక స్కోర్ నూట ఇరవై తొమ్మిది కూడా ఉంది. ఒక్క ఐపీఎల్ సీజన్లో ఎనిమిది వందల కంటే ఎక్కువ పరుగులు చేసిన బ్యాట్స్మెన్ల ప్రత్యేక క్లబ్లో చేరాడు. రెండు వేల పదహారులో విరాట్ కోహ్లీ తొమ్మిది వందల డెబ్బై మూడు పరుగుల తర్వాత shubman gill ఈ విషయంలో రెండో స్థానంలో ఉన్నాడు. shubman gill తన పోస్టులో రెండు వేల ఇరవై మూడు వన్డే ప్రపంచ కప్, దక్షిణాఫ్రికా బాక్సింగ్ డే టెస్టును హైలైట్ చేశాడు. ఈ బ్యాట్స్మెన్ డెంగ్యూ కారణంగా ప్రపంచ కప్లోని మొదటి రెండు మ్యాచ్లకు దూరంగా ఉన్నాడు. అతను తిరిగి వచ్చిన తర్వాత తన లయను కొనసాగించలేకపోయాడు. టెస్టు క్రికెట్లో అతని రికార్డు ప్రత్యేకంగా ఏమీ లేదు. కానీ ఈ బ్యాట్స్మెన్ ప్రతి వైఫల్యం నుండి కొత్త పాఠాలు నేర్చుకున్నట్లుగా అనిపిస్తుంది. shubman gill తన పోస్టులో ఏం రాశాడంటే, రెండు వేల ఇరవై మూడో సంవత్సరం ముగుస్తుంది. ఈ సంవత్సరం ఎన్నో అనుభవాలు, కొన్ని గొప్ప వినోదం, గొప్ప పాఠాలతో నిండి ఉంది. ఈ సంవత్సరం ప్రణాళికాబద్ధంగా ముగియలేదు. కానీ నేను అనేక లక్ష్యాలను చేరుకున్నానని గర్వంగా చెప్పగలను. రాబోయే సంవత్సరం కొత్త సవాళ్లను, గొప్ప అవకాశాలను తెస్తుంది. రెండు వేల ఇరవై నాలుగులో నేను నా లక్ష్యాలను చేరువవుతాను. మనం చేసే ప్రతి పనిలో మీ అందరికీ ప్రేమ, ఆనందం, బలం లభిస్తాయని నేను ఆశిస్తున్నాను. రెండు వేల ఇరవై మూడు ప్రారంభంలో shubman gill తన కోసం నిర్దేశించుకున్న గోల్స్లలో భారతదేశం తరపున అత్యధిక సెంచరీలు సాధించడం, ఆరెంజ్ క్యాప్ గెలవడం, ప్రపంచ కప్ ట్రోఫీని గెలుచుకోవడం వంటివి ఉన్నాయి. కుటుంబానికి ఆనందాన్ని ఇవ్వడంతో పాటు తనను తాను చూసుకోవడం కూడా ఇందులో ఉంది. shubman gill ఈ ఏడాది ఏడు సెంచరీలు సాధించాడు. కోహ్లీ కంటే కేవలం ఒక సెంచరీ తక్కువ మరియు ఆరెంజ్ క్యాప్ను గెలుచుకోగలిగాడు. రెండు వేల ఇరవై నాలుగులో teamindia అద్భుతంగా ఆరంభించాలని, దక్షిణాఫ్రికాలో సిరీస్ ఓటమిని తప్పించుకోవాలని, అలాగే shubman gill కొత్త సంవత్సరంలో టెస్టుల్లో బాగా ఆడతాడని విశ్వసిద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ క్రికెట్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.